వారు వేయించారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి. నమస్కారం. బాగున్నారమ్మా. అందువల్ల ఈరోజు ప్రభుత్వ రంగంలో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలని ఎంఎండిస్ యాక్ట్ ఉన్నప్పటికీ కూడా, mines and development regulation act ఉన్నా కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు రానటువంటి ఆర్సెలార్ మిట్టలకు మాత్రం గనులు కావాలని అడుగుతున్నారు. ఇది కేవలం ఒక ప్రైవేట్ని ఎంకరేజ్ చేయడం, రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ప్రైవేట్ పిచ్చి పట్టుంది, ప్రైవేట్ పిచ్చితో వ్యవహరిస్తుంది, ఉన్న పబ్లిక్ సెక్టార్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో ఉన్న ఏకైక భారీ స్టీల్ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మా ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి, రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉధృతంగా మార్చడానికి ఈరోజు అనేక సూచనలు, సలహాలు ఈరోజు రాష్ట్ర రాజకీయ నాయకులు దగ్గర తీసుకొని తర్వాత మేము పోరాట కమిటీ సమావేశం అక్కడ జరిపి ఈ కార్యక్రమాలకి ఒక నిర్దిష్టమైనటువంటి రూపం ఇవ్వాలి అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. అందుకోసమే ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని మరోసారి తెలియజేస్తూ, ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుందని, దీన్ని జయప్రదం చేయాలని మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు ఒక్కొక్కరు పెద్దలు మాట్లాడతారు. అందుకని ఎవరు మాట్లాడారు? రఫ్ నాయకులు మాట్లాడతారా ముందు నుంచి? ప్రభుత్వ అయిన తర్వాత పెట్టింది.
టర్మినేట్ చేస్తే ఐదు వేల మందిని వచ్చి అక్కడ కొట్లాడడం జరిగింది. మొన్న కూడా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఏ కష్టం వచ్చినా Congress పార్టీ మీ పక్షాన ఉంది, మీతో కలిసి నడుస్తాం. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా Congress పార్టీ కూడా మిమ్మల్ని బలపరుస్తుంది. Thank you.
శ్రీమతి షర్మిలారెడ్డి గారికి ధన్యవాదాలు. వారు స్వయంగా అక్కడ రిలే నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అట్లాగే తెలంగాణ ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకొచ్చి